హాయ్ అండి, welcome back to my channel Lucky Honey nineteen ninety six. ఈరోజు వచ్చేసి మా అమ్మ స్టైల్లో అంటే తెలంగాణ స్టైల్లో తలకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తే చూసేయండి. ఈ తలకాయ వచ్చి మూడు పావు కేజీలు పడింది. దాని రేట్ వచ్చి నాలుగు వందలు అంట. ఇంటికి తీసుకొచ్చింది. ఇట్లా కట్ చేయించుకొని చూసేయండి, ఇట్లా వచ్చింది. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో వండుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది, బయట అయితే కొంచెం లేట్గా ఉడుకుతుంది కదా, అందుకు ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని తలకాయ కూర ముక్కలు వేసుకోవాలి. మీలో ఎంతమందికి తలకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. మా పిల్లలకి నాకు చాలా ఇష్టం అన్నమాట తలకాయ కూర అంటే. ఇలా ముక్కలు వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. మంచిగా ఇందులోనే ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కుక్కర్ మూత పెట్టకముందే కొంచెం బాగా ఫ్రై చేయాలన్నమాట తలకాయ కూరని. కుక్కర్ ఓపెన్ ఉన్నప్పుడే మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా బాగా కింద పసుపు ఆయిల్ ఉన్నాయి కదా, ఆనియన్ అవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు తగినంత వేసుకోవాలి, మనకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ కొంచెం వేసినాం కదా, అందుకే ఇప్పుడు కొంచెం కూడా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ధనియాల పొడి కూడా వేసుకోవాలి ఒక స్పూను. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఆ మూడు బాగా కలిసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత కారం పొడి వేసుకోవాలి. మనకి ఎంత సరిపోతుందో అంత. కొంచెం తలకాయ కూరలో కొంచెం కారం పొడి ఎక్కువనే పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. రెండు చిన్న టమాటాలు యాడ్ చేసింది అనమాట మమ్మీ. చింతపండు పులుసు కూడా వేస్తారు కాబట్టి కొంచెం తక్కువనే యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు టమాటో. ఇట్లా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనకి ఎంత సూప్ కావాలో అంత ఫస్ట్ ముక్కలు ఉడకడానికి వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ అనేది పెట్టుకోవాలన్నమాట. సరే, ఇలా బాగా కింద అడుగున ఏమైనా ఉంటే కూడా తీసుకుంటూ అడుగు అంటుకోకుండా కలుపుకొని మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ ముక్కలు మునిగే వరకు వేసుకొని విజిల్ పెట్టుకోవాలన్నమాట. ఒక ఎనిమిది తొమ్మిది విజిల్ల తర్వాత తీసుకొని ముక్క ఉడికిందా లేదా చూసుకుంటున్నాము. మంచిగా ఉడికిపోయిందనమాట ముక్క కూడా. ఇప్పుడు మనం సూప్ చూసుకోవాలి. సూప్ మనకు సరిపోతుందా లేదా చెక్ చేసుకొని ఒకసారి కొంచెం చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలి. తెలంగాణలో చింతపండు పులుసు కంపల్సరీ యాడ్ చేస్తారు, మా దగ్గర హైదరాబాద్లో అయితే. చూడండి, ఇట్లా యాడ్ చేసుకొని ఎంత కావాలో అంత సూప్ కూడా చూసుకొని, సూప్ సరిపోదంటే మళ్ళీ కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. కొత్తిమీర ధనియాల పొడి వేసుకొని దించేసుకోవడమే అంతే. వేడి వేడిగా తలకాయ కూర రెడీ అనమాట. జొన్న రొట్టెతో చాలా బాగుంటుంది. తెలంగాణలో జొన్న రొట్టె తలకాయ కూర కాంబినేషన్ చాలా మందికి చాలా ఇష్టం అనమాట. చూసేయండి, వేడి వేడిగా రెడీ అయిపోయింది. మేమైతే ఈరోజు బగారన్నం తలకాయ కూర చేసుకున్నాం అనమాట. సరే, ఒకసారి ఇలా ఇలా ఉందన్నమాట కర్రీ అయితే బాగా మంచిగా ఉడికింది. మా అమ్మ చేసింది అనమాట, మేము వచ్చినామని మా కోసం స్పెషల్గా. తలకాయ కూరలో నాలుక పీస్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం, నాకే వేసేస్తాను మా mummy. Thank you for watching, bye.